ఫోన్లో ట- అందుకే నేను ఫస్ట్ ఏం చేస్తా అంటే మాటల తర్వాత ముందు కార్డు ఇచ్చేస్తే మళ్ళీ మనం కలవడానికి ఫోన్లో మాట్లాడుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఇదైతే మళ్ళీ కలవడం. అందరూ వస్తారా? అందరూ నాన్న కొంచెం వెనక్కి వెళ్ళానా? బంగారు. అందరూ వస్తున్నారా? అలా రైలు రాలేదు కాబట్టి కంగారు.
ఫ్లాష్ ఆన్ చేయండి చూడు
అది ఎవ- అది మీదా? ఆ, మందే సార్. ఆ, ఇది కూడా తీయండి. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. నాన్న మీ పేరన్నా? భిక్షపతి. రండి. భిక్షపతి అంటే శివుడయ్యా.
మ్మ్హ్మ్.
ఆది భిక్షువాని నేమి కోరేది కూడినిచ్చేవాని నేమి అడిగేది ఏమి కోరేది
ఫోటో మంచిగా తీయలేదు ఒక నిమిషం
ఆ, ఇంకోటి ఇగో ఇప్పటికో
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇక్కడది
మీరంతా నవయువకులు.
నాలుగైదు
ఏమన్నా డెబ్బై ఐదు వచ్చిన వాళ్ళు మీరు డెబ్బై ఐదులో పుట్టిన వాళ్ళం మేము. జై శ్రీరామ్. దానా నువ్వు తోపు నీతో స్నాప్ రైలు వస్తుంది కాసేపు. దా ఒరే నొక్కరా.
బాయ్
హరే కృష్ణ. ఆ. నాన్న, హరే కృష్ణ. కార్డు వచ్చిందా కార్డు వచ్చిందా నాన్న
ఆ. బ్యాగులు భద్రం
చెయ్యి చెయ్యి.
హరే కృష్ణ. ఉండు
మీతోని ఫోన్లో నేను చాలా మాట్లాడతాను ఆ, దానికోసము ఆ ఆఫీస్ కోసం అని చాలా తిరుగుతున్నాను పాద నా దగ్గర ఏం
అలాగే నా చెప్పు నా చెప్పు కానీ ఇది ఏకాదశి ప్లస్ మన బ్రాహ్మణులకి మేము ఒక పదిహేను ఏళ్ళ క్రితం నిర్ణయించినటువంటి
వీడియోనా సార్ గురుగాంధీ ఆహా. వాళ్ళ చేతులు వాళ్ళ మొగాలు కనిపిస్తుంది
జై శ్రీరామ్ నీకు వచ్చిందా నానా జై శ్రీరామ్ నీకు వచ్చింది నాన్న? వెళ్దామా చదువుతారు మీరు తెలుగు తెలుగు పడేగా
ఓకే గురుగారు.
నేను నా యూట్యూబ్లో సాంగ్ ఉన్న నేను మాట్లాడిన విషయాలు కూడా మీకు ఫోన్లో పంపిస్తాను వాట్సాప్ చేస్తాను ఆ నెంబర్ ఓకే.
నాకు చెప్పు నాకు వాట్సాప్ చేయి ఆ, నాన్న ముందుకు వెళ్ళాలిగా నాన్న thank you.